ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈ లైవ్ కార్యక్రమంలో చూస్తున్న వారికి, ప్రసార మాధ్యమాల వీక్షిస్తున్న దేవుని పిల్లలకి, పరిశుద్ధులకి, మీరు మీ కుటుంబాలు నిత్యము దేవునిలో ఆధ్యాత్మిక స్థితిలో బహుబలముగా ముందుకు కొనసాగాలని నా అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని గురించి ప్రార్థిస్తూ ఉన్నా. అట్టి స్థితి దేవుడు దయచేసినందుకై ముందుగా తండ్రి అయిన దేవాతి దేవునికి నా యొక్క స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ ఉదయకాల ధ్యానాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నన్ను నడిపించిన విధానాన్ని బట్టి మరొకసారి స్తుతిస్తూ ఒక వాక్య భాగాన్ని మీ ముందు ఉంచటానికి ఇష్టపడుతూ ఉన్నాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. నేను వెలుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు శిష్యులతో చెప్పిన ఈ మాటలు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో చెబుతున్న ఈ మాటలు దేవుని పిల్లలందరినీ ఒకంత ధైర్యపరుస్తూ మీ విశ్వాసము చెదరిపోకుండా ఉండటానికి, మీ విశ్వాసము బలహీన పడిపోకుండా ఉండటానికి మీరు కలిగి ఉన్న ఆత్మీయ స్థితి, దైవిక పరిస్థితులు సన్నగిల్లిపోకుండా ఉండటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన ఒక ఉన్నతమైన వర్తమానం ఇది. ఏంటి అది? దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందు కూడా విశ్వాసం ఉంచండి. నేను వెళ్తున్నాను, మరలా వస్తాను. నేను వెళ్తున్నాను, మీ కొరకు స్థలము సిద్ధపరచడానికి వెళ్తున్నాను. నేను వస్తాను, మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. అయితే మీ యొక్క ఆత్మీయ స్థితి స్థిరముగా ఉండనియండి, కలవరపడవద్దు, మీ హృదయములను బలహీనపరచుకోవద్దు. నేను వెళ్ళే మార్గము మీకు తెలియను, నేను వెళుతున్న స్థలమునకు మార్గము మీకు తెలియను. ఈరోజు యేసు క్రీస్తు వారు వెళ్ళిన మార్గము మనం తెలిసిందే. ఆయన చెప్తాం ఒక మాటలో పరలోకానికి వెళ్ళాడు, తండ్రి దగ్గరికి వెళ్ళాడు, తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడని మనము లేఖనాలను బట్టి మాట్లాడతాం. వెళ్ళిన ప్రభువు మరలా రావటానికి సిద్ధంగా ఉన్నాడు. వెళ్ళిన ప్రభువుని తీసుకొని రావటానికి దేవుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. జాగ్రత్తగా మాటలు ఆలోచించేయండి. నిన్ను నన్ను తీసుకెళ్లాలని ఆయన ఆశపడుతున్నాడు. కానీ ఆలస్యం జరుగుతుంది ఎందుకు? పేతురు గారు తన పత్రికలో రాస్తూ, కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? అంతటా అందరూ మారు మనసు పొందవలెనని ఆయన కోరుతున్నాడు. అంటే ఇంకా కొందరు మారు మనసు పొందని వారు ఉన్నారు. మారు మనసు పొందని పరిస్థితుల మధ్య ఈరోజు దేవుని పిల్లలు ఉన్నారు. దేవుని పిల్లలు మారు మనసు పొందకపోవటాన్ని బట్టి మనం ఏం చేయాలి?
ఇంకా ఎంత పని ఉంది దేవుని పని భూమి మీద? ఎందరు మారు మనసు పొందలేదు. దేవుడు రావటం లేదు అంటే కారణం అది నేనే అయి ఉండొచ్చు. ఎందుకంటే నా చుట్టూ ఉన్నవారు ఇంకా రక్షించబడలేదేమో. నేను నేను కలిసి తిరుగుతున్న ప్రాంతంలో వారు ఇంకా రక్షణ పొందలేదేమో. ఇలా ఆలోచన చేస్తే ఆయన ఆలస్యానికి కారణం మన ముందు ఉంది. ఆయన రావాలి, మనం వెళ్ళాలి అంటే ఇదిగో ఈ చిత్రంని మీరు చూస్తున్నారనుకుంటాను. ఇందులో నశించిన వారిని రక్షించాలి, రక్షించిన వారికి శిక్షణనివ్వాలి. జాగ్రత్తగా వినండి. నశించిన వారిని రక్షించాలి, రక్షించబడిన వారికి శిక్షణనివ్వాలి. నాలుగు పొలముల శిష్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమము అనేది ఈ మధ్యకాలంలో రెండు సంవత్సరాల క్రితం మన ప్రాంతంలో ప్రారంభించబడింది. ఎంతోమంది దేవుని పిల్లలు ఆ శిక్షణలో పాలుభాగస్తులు అవుతున్నారు. సులువైన, వాక్యానుసారమైన, పునరుత్పత్తిదాయకమైన ఒక ఉన్నతమైన పాఠాల్ని దేవుడు మన ముందు ఉంచాడు. అట్టి మంచి మనస్సు సహోదరులు జార్జ్ ఫంకర్ వెయిన్ గారికి అందించాడు గాస్పల్ షేర్ మిషన్ ద్వారా. వీళ్ళ ఆలోచన చేయండి. ఈ పాఠాల్ని మనం గిన ఆలోచన చేయగలిగితే, మనం చేరుకోలేకపోవటానికి గల కారణాలు తెలుసుకోగలిగితే వాటిని మనం అధిగమించవచ్చు. నశించిన వారిని రక్షించుకుంటాం, రక్షించబడిన వారిని శిక్షణ ఇస్తాం. ఈరోజు సంఘాల్లో జరగాలి. ప్రతి సంఘము ఒక శిక్షణ కేంద్రముగా కొనసాగించబడాలి. ఆదివారం ఆరాధన చేసే క్రమం సంఘం కలిగి ఉంది, అది మంచిది. కానీ ప్రతి సంఘము ఒక శిక్షణ కేంద్రముగా కొనసాగించబడాలి. సంఘములో ఉండబడిన ప్రతి విశ్వాసి ప్రతి విశ్వాసి శిక్షణ పొందాలి, దైవికమైన శిక్షణ. ఇది ఎలా పొందాలి అంటే మమ్మల్ని సంప్రదించండి. ప్రభు ఆ బాధ్యతని, ఆ బాధ్యతలో దాగి ఉన్న ఆత్మీయతని మాకు పంచాడు. మన ప్రాంతంలో అనేక స్థలాల్లో ఈ వాక్యము, ఈ పరిచర్య విరివిరిగా మనకు అందించబడుతూ ఉంది. దీని కొరకై సేవకుల్ని దేవుడు సిద్ధపరిచాడు. ఒకంత మోటివేషన్ చేయగలిగిన దైవ సేవకులు దేవుడు మనకు వచ్చాడు. డాక్టర్ పి అనిల్ కుమార్ గారు, చిలకలూరుపేట, చక్కటి నైపుణ్యత కలిగిన శిక్షకుడు. మన ప్రాంతంలో అనేక స్థలాల్లో ఆయన పర్యటిస్తున్నాడు. ఆత్మల భారాన్ని కలిగి తన బాధ్యతని ప్రభు కొరకు పని చేయాలని, నశించిన ఆత్మలని ప్రభు సన్నిధికి నడిపించాలని, వారిని శిష్యులుగా చేయాలని, ప్రతి ఒక్కరిని శిష్యులుగా చేయాలని ఒక ఉన్నతమైన తలంపుతో ఈ కార్యక్రమం కొనసాగించబడుతుంది. దేని కొరకు ఈ కార్యక్రమం అంటారేమో, మనం ప్రభువును త్వరగా ఎదుర్కోవాలి, మనం సిద్ధపడాలి, అనేకులను సిద్ధపరచాలి, మన సంఘం అంతటిని సిద్ధపరచాలి, దేవుడు మనకిచ్చిన కుటుంబాన్ని ప్రభు రాకడ కొరకు సిద్ధపరచాలి. నీకు నాకు సంఘానికి దేవుడు అప్పగించిన బాధ్యతని ప్రతి ఒక్కరూ గుర్తెరిగి దేవునికి దూరంగా ఉన్న వారిని దేవుని సన్నిధికి నడిపించాలి. దేవుని సన్నిధికి నడిచిన వారిని శిష్యులుగా సిద్ధపరచాలి. అట్టి స్థితిని దేవుడు మనందరికీ కలిగించాలని, మనము దేవుని వాక్యాన్ని బట్టి నడవాలని, ఆ నడిచే ఆ మార్గము మనము తెలుసుకొని నడిచి దేవుని కృపకు పాత్రలం కావాలని కోరుకుంటూ, మీలో ఎవరికైనా ఈ శిక్షణ కార్యక్రమాలు, ఈ కార్యక్రమాన్ని జరిగించాలని ఆశపడితే దయతో మమ్మల్ని సంప్రదించండి. ఎల్లవేళలా అందుబాటులో దేవుని పని కొరకే సిద్ధంగా ఉండబడిన గాస్పల్ షేర్ మిషన్ వారి టీం ఇప్పుడు సిద్ధంగానే ఉంది. అవకాశాన్ని చేజార్చుకోవాకండి. ప్రభు కృప మనందరికీ తోడయుండునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. మీ కుమారుడైన క్రీస్తు యేసు నామములో ఈ ఉదయకాల ధ్యానం నిమిత్తమై నీ సన్నిధికి వచ్చి ఉండగా మీరు మాతో మాట్లాడారు. మీరు త్వరగా రానై ఉన్నారు. మీరు రాకడ కొరకు మేము సిద్ధపడాలి. మేము మాత్రమే కాదు, మాకు మీరిచ్చిన నీ సంఘము సంఘాన్ని సిద్ధపరచాలి. అది శిష్యులుగా తయారు చేసి సిద్ధపరచాలి. ప్రతి ఒక్కరము నీ పని చేయాలి ప్రభువా. అట్టి స్థితిని మేము తెలుసుకున్నట్లుగా మీరు మా ముందు ఉంచిన నాలుగు పొలముల శిష్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాన్ని బట్టి, గాస్పల్ షేర్ మిషన్ వారు మాకు అందించిన భాగ్యాన్ని బట్టి, ఈ స్థితిలో మమ్మల్ని నడిపిస్తూ ఉన్న సహోదరులు జార్జ్ ఫంకర్ వెయిన్ గారిని బట్టి, ఫ్రంట్ లైన్ లీడర్స్ అందరిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయ చూపించండి. ఎవరైతే నాయన ఈ కార్యక్రమాన్ని కొరకై మమ్మల్ని ఆహ్వానిస్తారో మేము వెళ్ళుటకు మమ్మల్ని మీరు సిద్ధపరచండి. అట్టి మంచి మనసును ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. మా ప్రాంతంలో జరిగించబడిన పనిని మీరే వృద్ధి చెందించి మహిమ పొందుకోమని, రానున్న దినాల్లో మీరు అక్కడ కొరకు మేము సిద్ధపడుతూ అనేకులను సిద్ధపరిచే భాగ్యము మాకు దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.